ఉన్నాయండి, ఒకసారి అడుగుదాం పోతులు. మనమేనా పోతులు? ఎట్లా చెప్పినా జత?
34తో చెప్తాను.
30?
4,000తో.
34?
9 పోతులు ఇవి.
9 పోతులు అవి 34,000. చిన్నవినా?
చిన్నవి 16.5తో చెప్తాను.
16.5. ఈ చిన్న పోతులు అండి, 4 ఉన్నాయి. 16,500 చెప్తున్నాడు. ఇవన్నీ పెద్ద పోతులే. మంది కేవీహెచ్ కదిరినా?
కేవీహెచ్ కదిరి.
మరి 34,000 చెప్తున్నాడు అండి. పెద్ద పోతులు బాగానే ఉన్నాయి. ఇదేనా? ఇది ఎట్లా చెప్పినావు? ఇది పట్టలేకేనా?
ఇది ఒక
ఇది అన్నీ మొత్తం అన్నీ ఎన్ని కేలు వస్తుంది ఒకటి పోతుంది పెద్దవి?
22, 23.
22, 23 వస్తుందా? ఈ చిన్నవి?
చిన్నవి 12 కిలో, 10 కిలోలు రావచ్చు.
అట్లా పడతాయా? ఓకే ఫ్రెండ్స్, చూడండి.
ఎంత?
ఎట్లా చెప్పినా ఇవి?
25,000 చెప్పినా.
25,000 పోతుంది ఫ్రెండ్స్. మన పులివెందుల సంతలో 25,000 చెప్తున్నాడు. ఇది ఎన్ని కేలు వస్తుందినా? 30 వస్తుందా? 25,000 చెప్తున్నాడు అండి. 30 కేలు నాకు వస్తుందంట. ఓకే, మననా ఎట్లా చెప్పినావునా? జత 11,000. జత 11,000 అండి. మేకలా పోతులా? పోతులే, పోతులే, పోతులు ఫ్రెండ్స్. జత 11,000 చెప్పినాడు. బాగానే ఉన్నాయండి. మొత్తం అన్నీ 3, 6 ఉన్నాయండి. ఓకే, ఎట్లా చెప్పినావు ఇవి?
35 చెప్పాం.
35,000 చెప్పినారు జత. ఇవన్నీ అన్నవే అన్నమాట. పులివెందుల సంతలో జత వచ్చేసి 35,000.
35,000. యూట్యూబ్ ఏనా?
35,000. కేవీహెచ్ కదిరి అని కొట్టిన వస్తుంది.
కేవీహెచ్ తీసుకో, నేను అప్డేట్స్ ఇస్తాను, అది తీసుకో.
ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
12.
12 ఉన్నాయా? 12 ఉన్నాయి. ఒకటి ఎన్ని కేలు దాకా వస్తాను ఇవి?
ఒకటి 440 పైన ఉన్నాయి.
540 పైన. 40 కేలు పైన ఉన్నాయంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. మొత్తం ఎన్ని ఉన్నాయా?
12.
12 ఉన్నాయా? 12 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇంకా ముందర ఉన్నారండి, అడుగుదాము.
పట్టుకొని 50 అయితే.
ఎట్లా చెప్పినారు ఇవి జతనా?
13,500 చెప్తాను.
13,500. మన పులివెందుల సంత అండి. జత వచ్చేసి 13,500తో చెప్తున్నాడు. పొట్లి పిల్లలని బాగానే ఉన్నాయండి. అన్ని ఎర్రవి నల్లవి అనమాట. నాకు చాలా మంది అడుగుతున్నారు ఎర్రవి నల్లవి. ఇక్కడ పులివెందుల సంతలో కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం మనం రావడం ఇక్కడికి. చూసేయండి. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? 25 ఉంటాయా? 30?
30 ఉన్నాయి.
30. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నారని అడుగుదాము. ఇక్కడ ఉన్నాయండి పొట్లి పిల్లలు పక్కనే, దాని పక్కనే. ఎంత చెప్పినా జత?
13,500 చెప్పినాం.
13,500. 13,500 చెప్తున్నారండి. ఇవి అన్నీ ఎర్రవి నల్లవి అనమాట. నాకు అడుగుతానే ఇవే కాబట్టి చాలామంది ఇక్కడ తెల్లవి అయితే అస్సలు లేవండి పొట్టేళ్ళు. అన్నీ ఎర్రవి నల్లవి అనమాట అండి. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? 37 ఉన్నాయా? ఎన్ని కేలు పడుతుంది ఒకటి? 7 కేలు పడతాయా? ఒకటి 7 కేలు పడతాయంట ఫ్రెండ్స్. జత వచ్చేసి 13,500 చెప్తున్నారు. చూడండి మొత్తం అన్నీ ఒకసారి.
ఇక్కడ పోతులు పట్టుకున్నాడు ఆ తాత. ఏమో అడుగుదాము ఒకసారి ఎట్లా చెప్తున్నారని. ఎట్లా చెప్పినావు జత?
34,000 చెప్పిన. 4
4 34,000. ఈ నాలుగు పోతులు అండి. నాలుగు పోతులేనా?
పోతులే.
నాలుగు పోతులు అండి. నాలుగు కలిసి 34,000 చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి ఇవి, బాగానే ఉన్నాయండి ఇవి. ఇక్కడ పెద్ద పోటీలు ఉన్నాయండి. ఒకసారి అడుగుదాము పెద్ద అప్పకి ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారు పై జత? నా జత ఎట్లా చెప్పినారు నువ్వు? ఇవి రెండు
ఈ రెండా 45,000 చెప్పినది.
45,000. ఇవి రెండు వచ్చేసి పెద్ద పొట్టేలు అండి. జత 45,000 చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి పొట్టేలు మాత్రం. పులివెందుల సంతలో ఎన్ని కేలు వస్తుందన్నా? ఎన్ని కేలు వస్తుంది ఒకటి?
వచ్చాయి 40 కేజీలు వచ్చాయి.
40 కేలు వస్తుందా? 40 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. 40 ఏం రాదు, 35 లోపల వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి పోతులు అడుగుదాము. ఎట్లా చెప్పినారు నీవు నా పోతులు జత? జత 35,000. పులివెందుల సంత అండి ది ఎన్వేవి. జత వచ్చేసి 35,000 చెప్తున్నారు. బాగానే ఉన్నాయి పోతులు మాత్రం. ఒకటి ఎన్ని కేలు వస్తుంది? ఒకటినా 25 కేలు వస్తుందా? 25 కేలు వస్తుందంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. బాగానే ఉన్నాయి అన్ని పోతులు. ఎన్ని ఉన్నాయన్న మొత్తము? 15 ఉన్నాయా? 15 ఉన్నాయండి పోతులు. ఇంకా బాగానే ఉన్నాయి. ఇంకా పక్కన ఉన్నాయండి, అడుగుదాం ఒకసారి. ఇక్కడ పోతులు ఒకటి పొట్లు పట్టుకున్నాడు అన్న, అడుగుదాము. ఎట్లా చెప్పినా ఈ పోతులు నా రెండు? ఈ రెండు పోతులు ఎట్లా చెప్తే?
రెండు
ఈ పోతులు కొమ్ములు
44 చెప్పిన.
44,000. రెండు పోతులు 44,000 చెప్తున్నాడు అండి. ఇది అది రెండు నల్ల పోతులు. ఎన్ని కేలు వస్తుంది నాది? 20 కేలు రాదు ఒకటి?
పైన వస్తుంది.
20 పైన వస్తుందా? పొట్లు ఎట్లా చెప్తావు ఇది?
పొత్తి 22.
పొట్లు 22,000. పొట్లు 22,000 చెప్తున్నాడు అండి. రెండు మనమేనా అవి?
రెండు మన
ఒకటి 22,000 చెప్తున్నావా? ఒక్కొక్క పొట్లు 22,000 చెప్తున్నాడు అండి. అదే అయింది, అదే అయింది.
రెండు.
ఎన్ని కేలు దాకా వస్తుంది అది సీలో? 25 కేలు వస్తుందా? 25 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. ఇంకా పక్కన ఉండాలండి. ఇక్కడ పెద్ద ఆయన పట్టుకొని ఉన్నాడు, అడుగుదాము ఒకసారి. మేకలు ఎట్లా చెప్పినా మేకలు ఇవి? మేక పిల్లనా?
ఈ మేక ఉందండి, ఈ మేక నమ్మినా ఓ మేక, ఈ మేక ఉంది.
అమ్మినావా? ఆ మేక ఇది ఎట్లా అమ్మితేవా?
ఇదే అది 8.5కి ఇచ్చిన.
8.5కే, 8,500కి అమ్మితే అమ్మినాడంట ఫ్రెండ్స్. ఇది మేక మన పిల్ల కూడా, పిల్ల సపరేటా? ఎట్లా చెప్పినావు ఇవి రెండు పిల్లలు?
ఉన్నాయండి. ఎట్లా చెప్పినా ఇవి జతనా? రెండు పోతులు
ఇదొకటే పోతాయి మేకలు.
మేకలు. ఆ పోతు ఎట్లా చెప్తావు ఇది?
ఇదే 11 చెప్పిన, 11 8.
11,800 చెప్తున్నాడు అండి. మేక దీని పిల్లలేనా అయ్యా? ఎట్లా చెప్పినాను మేక పిల్ల?
యాయగాలు అడుగు చూపిన వీడియోలు.
ఎట్లా చెప్పినానా? పెద్ద ఆయన పోతులు పట్టుకున్నాడు, ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నాను అనేది. ఎట్లా చెప్పినా తాత జత?
ఏంటి పోయినా ఎంత చెప్తే ఏం చెప్తా?
ఎట్లా చెప్పినానా?
35,000 చెప్పినా.
35,000 జత వచ్చేసి 35,000 చెప్తున్నాడు అండి. పోతులు నల్లి నల్ల పోతులు అనమాట. నాలుగు బాగానే ఉన్నాయండి ఇవి. ఒకటి 20 కేజీలు పైన వస్తుంది ఇది.
చేసుకుంటాను.
బాగానే ఉన్నాయి, 20 కేజీలు పైన వస్తుందండి. రండి అడుగుదాము. ఎట్లా చెప్పినావునా ఇది మేక పిల్ల?
18.5 చెప్పిన.
రెండు పిల్లలేనా?
రెండు పిల్లలు ఉన్నాయి.
మేక రెండు పిల్లలు 18,500. రెండు పోతులు మరకలు ఉన్నాయి.
పోతే మరి.
ఓ పోతు ఓ మరక 18,500 చెప్తున్నాడు అండి. ఒక మేక రెండు పిల్లలు. ఈ పిల్లలు వచ్చేసి ఒకటి మేక, ఒకటి పోతుంది, ఒకటి మరకంట. బాగానే ఉన్నాయి రెండు పిల్లలు కూడా. 18,500 చెప్తున్నాడు. ఓకే, పట్టుకున్నా. ఎట్లా చెప్పినావునా ఇవి రెండునా? ఎట్లా చెప్పినా ఇవి? ఎట్లా చెప్పినావు ఇవి?
ఇయ్యా 25,000 చెప్తున్నా.
25,000. ఈ రెండు పోతులు అండి, 25,000 చెప్తున్నాడు మన అన్ననే.
21,000, 21,000కి అడుగుతున్నారు.
21 వెయ్యికి ఇవి రెండు 21,000కి అడుగుతున్నారంట ఫ్రెండ్స్, పులివెందుల సంతలో. ఈయన మన తలపలైనే. ఇవి కూడా మనమేనా?
ఇవి మనే కాదు.
మనమే కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పోతులు ఉన్నాయి, అడుగుదాము. పెద్ద అయిపోయి పట్టుకొని ఉన్నాడు. ఎట్లా చెప్పినావు జత? 16.5 జత వచ్చేసి 16,500 చెప్తున్నాడు అండి. పోతులు నాలుగు ఉన్నాయి పోతులు, ఎర్ర ఒకటి ఉంది, మూడు నల్ల ఉన్నాయి. ఎన్ని కేజీలు కాడికి వస్తుందినా? ఎన్ని కేజీలు కాడికి వస్తుంది ఒకటి? 10 కేజీలు రాదు,
15 కేజీలు వస్తాయి.
15 కేజీలు పడుతుందా? 15 కేజీలు అంత పడుతుందంట ఫ్రెండ్స్ ఒకటి. ఓకే, ఇంకా ముందర ఉండాలండి అడుగుదాం. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయి, అడుగుదాము అన్నగారు ఎట్లా చెప్తారో. ఎట్లా చెప్తున్నారన్నా రెండు పోతులు ఎట్లా చెప్తున్నావు?
రెండు కావాలా? 32 చెప్పినా.
32,000 చెప్తున్నారా? మన పులివెందుల సంత అండి, ప్రతి గురువారం జరుగుతుంది. రెండు పోతులు వచ్చేసి ఎట్లా చెప్పింది?
32 చెప్పినా.
32,000. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
వస్తాను, ఒకటి 15 కేజీలు 16 కేజీలు వస్తాయి.
15-16 కేజీలు వస్తుందా? 15 కేజీలు 16 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. 32,000 చెప్తున్నాడు జత. ఇక్కడ ఉంది పోత, అడుగుదాము. ఎట్లా చెప్పినావు అబ్బా ఇది పోత? ఎట్లా చెప్పినావు?
20 20 చెప్పినా. 20 20.
20,000.
20,000.
పులివెందుల సంత అండి, 20,000 చెప్తున్నాడు పోతు. బోడి పోతు బాగానే ఉంది ఇది. ఎన్ని కేజీలు కాడికి వస్తుందన్నా? ఎన్ని కేజీలు వస్తుంది?
కేజీలా 25 కేజీలు వస్తుంది.
25 కేజీలు వస్తుందా? 25 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి అడుగుదాం పోతులు. ఇక్కడ ఉన్నాయండి. ఇవి మనమేనా? ఇవి ఎట్లా చెప్పినావు రెండు? 28,000 జత. ఇవి పోతులు వచ్చేసి జత 28,000 చెప్తున్నాడు అండి. దానివే అవి ఎనివే రెండు అవి ఎనివే అనమాట. ఇది ఎన్ని కేజీలు వస్తుంది ఇది బోడిది?
బోర్డు అది.
ఎన్ని కేజీలు వస్తుంది?
అదే.
15 కేజీలు, 15 కేజీలు వచ్చాయి.
15 కేలా అది అంతే, రెండు ఒకటే అనమాట.
అంతే, అదంత ఉంది.
ఓకేనా? ఇక్కడ ఉన్నాయండి. ఎట్లా చెప్పినారు నా జత ఇవి?
నిన్న 33,000 చెప్పినాడప్ప.
జత 33,000.
అబ్బా 33,000 చెప్పినావా జత?
జత 33,000. ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
మొత్తం 19 ఉన్నాయి.
మొత్తం 19.
ఒకదాని అమ్మినాం పోతులు, ఒకదాని అమ్మినాం బాబా.
అన్ని మేకలేనా? పోతులా మరకలు అయ్యా?
పోతులు అన్నీ పోతులే.
అన్ని పోతులేనా? ఆహా, అన్ని పోతులే అండి ఫ్రెండ్స్. జత వచ్చేసి ఎంత?
33,000 అని చెప్పినాడు
33,000. జత 33,000 అంట ఫ్రెండ్స్.
బాబా. అంతేనా? 33,000.
బాగానే ఉన్నాయండి మొత్తం ఇవి.
మళ్ళీ చెల్లులో మనం మాట్లాడుకున్నారా?
బాగానే ఉన్నాయి.
నువ్వు
ఎన్ని కేలు వస్తుంది ఒకటినా? 40 వస్తుందా? 40 కేలు వస్తుందంట ఫ్రెండ్స్. దాన్నవే ఇవి మొత్తం అన్నీ. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మొత్తము?
ఒకటి తక్కువ 20 ఉన్నాయి, ఒకటి తక్కువ 20.
ఒకటి తక్కువ 20. ఆహా.
ఒకదాని అమ్మినాం, మనే కాదు అదో మా ఆయన ఏం మంచి ఉండాలి.
గొర్రెలు మనమేనా ఇవా? ఓకే ఓకే ఓకే. ఎట్లా చెప్పినా అన్న జత?
జత 16,000.
జత 16,000. పొట్లి పిల్లలు అండి. జత 16,000 చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి అన్నీ, కొంచెం పెద్దవి అనమాట. ఇప్పుడు పెట్టిన కాడికి కొంచెం పెద్దగానే ఉన్నాయి. ఈ ఫస్ట్లో చూపించిన కాడికి కొంచెం పెద్దగానే ఉన్నాయి ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి అనమాట. ఈ దగ్గర దగ్గర 10 కేలు గ్యారంటీ పడుతుందండి మాంసం అయితే. 10 కేలు మాంసమే వస్తుంది మీకు. బాగానే ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా? మొత్తం ఎన్ని ఉన్నాయి? 20 ఉన్నాయి మొత్తము. మొత్తం 20 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయండి పొట్టేలు, అడుగుదామన్నా ఒకసారి. మనమేనా? ఎట్లా చెప్పినా జత?
ఎన్ని కావాలా?
10 రూపాయలు తక్కువ తెంగుపండి.
ఎట్లా చెప్పినారు నా జత?
300.
ఈ జత వచ్చేసి 32,000 చెప్పినాడండి. అన్ని పొట్టేలు బాగానే ఉన్నాయి. దోయిలు బేరం ఆడుతున్నారు ఈ పెద్దవితో. బాగానే ఉన్నాయండి అన్ని మొత్తం పొట్టేళ్ళు.
అదే తూకం వేసుకోపా.
జత 32,000 చెప్తున్నాడు ఎర్రయి.
17.5.
ఇది ఒకటి 17.5 అడుగుతున్నాడు. బాగానే ఉన్నాయి. మొత్తం 25 30 ఉన్నాయంట ఫ్రెండ్స్. అన్నీ మొత్తం ఈ మేకలు అవి అన్ని కలిపి 30 ఉన్నాయంట. ఈ పొట్టేలు మాత్రం 25 ఉన్నాయి మొత్తం. ఓకే, ఇంకా పక్కన ఉన్నారండి, నేను అడిగి చూపిస్తాను మొత్తం. ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వాళ్ళకి. మనయేనా? ఎట్లా చెప్పినారపా?
ఎంత చెప్పలేదు ఇంకా.
26? జత వచ్చేసి 26,000 చెప్తున్నాడు అండి. దేనివి బాగానే ఉన్నాయి ఎర్ర పొట్టేలు. ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
32, 29 ఉన్నాయి.
29 ఉన్నాయా? మొత్తం 29 ఉన్నాయంట ఫ్రెండ్స్.
ఎక్కడ పంపిస్తా ఆన్లైన్కు?
ఇది యూట్యూబ్లో పోతుంది అన్న, యూట్యూబ్లో వస్తుంది. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు కాడికి రావచ్చు ఒకటి?
ఒకటి 35, 38.
అన్న ఒక 5 పోతులు పట్టుకున్నాడు, అడుగుదాము. నా ఎట్లా చెప్పినా ఒకటి? ఒకటి ఎట్లా చెప్పినానా?
ఎట్లా చెప్పినారు? ఇది 22,000 చెప్తున్నాడు అండి జత మన పులివెందుల సంతలో. బాగానే ఉన్నాయి పోతులు అవి 5. ఇంకా పక్కన ఉండాలండి, అడిగి చూపిస్తాను. మనమేనా యూట్యూబ్లో పెట్టేకిపా.
ఏ పేపర్కి వేస్తావా?
ఎట్లా చెప్పినావు జత?
36,000 చెప్పు.
జత 35 చెప్పినమ్మా.
జత 35. జత వచ్చేసి 35,000 చెప్తున్నాడు అండి మా నాన్న పులివెందుల సంతలో. బాగానే ఉన్నాయి అన్నీ ఎర్ర పుట్టలు నల్లవే అనమాట.
యా ఊరు బాబు?
తలుపులనా? ఎన్ని కేజీలు వస్తుంది ఒకటి?
పానంతోనా?
46 కేజీలు, 47 కేజీలు వస్తుంది.
45, 46 కేజీలు.
45, 46. ఇడే ఉంది కదా లైవ్ వెయిట్. ఇడే ఉంది ఫ్రెండ్స్ లైవ్ వెయిట్ కూడా 45, 46 కేజీల దాకా వస్తుందంట. బాగానే ఉన్నాయి పొట్టేలు మాత్రం అన్నీ. దేనివే ఇవి పులివెందుల సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఎన్ని ఉన్నాయన్నా మొత్తం?
20.
20 ఉంటాయా? ఇంకా ఇంటికాడ కూడా ఉన్నాయి.
ఇంకా ఇంటికాడ ఉన్నాయి.
ఓకే, ఈడ ఉందండి ఒకటి పోతు. ఎట్లా చెప్పినా ఇది? 26,000. 26,000 చెప్తున్నాడు అంటండి. ఇది పోతు బాగానే ఉంది. ఎన్ని కేజీలు కాడికి వస్తుందన్నా? 30 కేజీలు వస్తుందా? 30 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఈడ ఉన్నాయండి పోతులు. సరే అడుగుదాము.
12.
ఎట్లా చెప్పినా అన్న జత? జత ఎట్లా చెప్పారు?
జత 24 చెప్పిన.
జత 24,000. జత 24,000 చెప్తున్నాడండి. ఇవి అన్ని పోతులే అనమాట. మన పులివెందుల సంత ప్రతి గురువారం జరుగుతుంది. ఎన్ని ఉన్నాయి మొత్తం? ఎన్ని ఉన్నాయి?
18 ఉన్నాయి.
18 ఉన్నాయి. 18 ఉన్నాయండి. ఓకే, ఇది పులివెందుల సంతలో చూడండి మొత్తం అన్నీ చూపిస్తా. మన అవి ఎట్లా చెప్పినా జత?
జత 19,500 చెప్పు.
జత 19,500. పిల్లలు ఏం లేవా దీనిలోకి?
పిల్లలు లేవు.
ఒట్టి మేకలే. కట్టినాయా?
కట్టింటాయి.
ఒట్టి మేకలే అంట ఫ్రెండ్స్ ఇవి. 19,500 చెప్తున్నాడు. బాగానే ఉండే. పిల్లలు లేవంట. మొత్తం వచ్చేసి 15 ఉన్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన రండి అడుగుదాం. పొట్టేలు ఉంది అడుగుదాము. ఎట్లా చెప్పినారు ఇది? 15,500. ఈ వాళ్ళదే అనమాట. 15,500 చెప్తున్నాడు అండి. బాగానే ఉంది పొట్లి.
ఎన్ని సంతలు కంటే సెలవులు.
ఇక్కడ ఉన్నాయండి పొట్టేలు, అడుగుదాము. ఎట్లా చెప్పినావు పెద్దప్ప? ఎట్లా చెప్తావు జత?
జత 22,000 చెప్పినా.
జత 22,000. పులివెందుల సంత అండి. జత 22,000 చెప్తున్నాడు పెద్దప్ప. అన్నీ ఎర్ర ఈనలే అనమాట. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎన్ని కేలు వస్తుంది ఒకటి? ఇది
ఒకటి 16 కేజీలు వస్తాయి.
ఒకటి 16 కేలు వస్తుందా? ఒకటి 16 కేలు వస్తుంది ఫ్రెండ్స్. 16, 18 అట్లా వస్తాయి ఒకటి. ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం అన్నీ ఒకసారి.
ఈడ రెండు పోతులు ఉన్నాయి, చాలా కట్ట అడుగుదాము. ఎట్లా చెప్పినారు అన్న జత? జత ఎట్లా చెప్పినారు?
వాళ్ళ
జతనా?
23తో చెప్పినాను.
23తో జత వచ్చేసి పోతులు 23,000 చెప్తున్నానండి. మొత్తం అన్ని పోతులే అనమాట. రెండు పొట్టేలు ఉన్నాయి, అడుగుదాం. ఆ పొట్టేలు ఎట్లా చెప్పినాను?
23,000 చెప్పినాను.
23,000. ఎన్ని ఉన్నాయి ఈ పోతులు మొత్తం?
23 ఉన్నాయి.
23 పోతులు ఉన్నాయి. 23 పోతులు ఉన్నాయంట ఫ్రెండ్స్ మొత్తం అన్నీ. ఒక 15 కేలు రాదా మాంసం?
17 కేజీలు వస్తుంది.
17 కేలు వస్తుందా? 17 కేలు వస్తుందంట ఫ్రెండ్స్ ఒకటి. చూడండి మొత్తం అన్నీ ఒకసారి చూపిస్తా.